కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని నేను కనుగొంటిని. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించె మళ్ళీ. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించె మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని. శాకాంబరి రూపమున తల్లి నిలిచి నిలువెల్ల తల్లిని చూశానుగా నేను కలగంటిని నేను కలగంటిని. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ, ఆమె మోముల వెలిగే కోటి దీపాలు, ఆ తల్లి పాదాల దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని. Kanchi కామాక్షియా కాకున్న ఈమె కాశీ విశాలాక్షి కాకుండదేమి. కరుణించి చేసిన వెన్నెల కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనులార చూసి కలగంటిని నేను కలగంటిని.